అందరికీ నమస్తే. నా పేరు మానస. నాకు చెవు ప్రాబ్లం ఉంది. నేను రావడం జరిగింది. నాకు యాక్చువల్గా చెవు అనేది లెఫ్ట్ సైడ్ అసలు వినపడదు. సో నేను దాదాపు 6 సంవత్సరాలుగా ఈ ఇబ్బంది పడుతున్నాను. ఇబ్బంది ఎలా అంటే ఎవరు మాట్లాడినా ఏమీ వినపడదు, బయట నుంచి పిలిచినా వినపడదు, ఎవరైనా ఏమైనా మాట్లాడించినా వినపడదు. చాలా ఇబ్బందులు ఫేస్ చేశాను. ఎక్కడెక్కడో చాలా చోట్ల హాస్పిటల్స్ కూడా తిరిగాను. ఆపరేషన్ చేయాలన్నారు, నియర్లీ 70-80 వేలు అవుతుంది అన్నారు. మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మేమంత పెట్టలేము అనేసి వదిలేసి అది ఎక్కువ వినపడకున్నంతగా, అంటే చెవులో చీమ కారడము, నవలేయడం, నొప్పి రావడము, ఇవన్నీ చాలా ఫేస్ చేశాను. తర్వాత కొద్ది రోజుల తర్వాత మాకు ఇక్కడ సార్ సర్జరీ చేస్తారని తెలిసింది. సో సార్ బాగా చేస్తారు అనేసి సార్ గురించి విని మంచిగా వచ్చాము. సార్ కూడా మాకు బాగానే ఆపరేషన్ చేశారు. స్టెపిస్ ఆపరేషన్ జరిగింది నాకు లెఫ్ట్ ఇయర్కి. తక్కువ ఖర్చులోనే సార్ బాగా కోఆపరేట్ చేసి చేశారు. సార్కి ధన్యవాదాలు. అలాగే నాకు రైట్ ఇయర్ కూడా ప్రాబ్లం ఉంది. కొద్ది రోజుల తర్వాత నాకు ఇది క్యూర్ అయిన తర్వాత ఒక 6 నెలల సంవత్సరాల తర్వాత రైట్ ఇయర్ కూడా చేయిస్తారని చెప్పారు సార్. సో అట్ ప్రెసెంట్ అయితే నాకు ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు, బాగా వినిపిస్తుంది, బాగానే ఉంది. Thank you.